నాన్న, మీకేం కాలేదు కదా?
ఆడపిల్లలు ఎర్లీగా లెగుస్తారు. ఈ టైం దాకా పడుకొని లేవగానే బాగున్నారా బతుకున్నారా అనరు. ఇదే గనక మీ అత్తవారింటికి వెళ్ళి ఇలా నిద్రపోయావనుకో, ఒప్పుకోరమ్మా అత్తగారు.
అదేం లేదు నాన్న, ఏదో పీడకల.
అమ్మా, డైనమిక్ జడ్జికి ఒక పీడకల డిస్టర్బ్ చేస్తుందా? ఏమిటమ్మా ఆ పీడకల?
అది నాన్న చెప్పకూడదు.
పర్లే చెప్పమ్మా. అమ్మా, కలలు చెప్పుకుంటే కీడిపోద్దంట, చెప్పు తల్లి.
అది అమ్మ కూరలు బాలేదని మీరు డివోర్స్కి అప్లై చేశారంట.
ఆ
ఆ కేసు నా దగ్గరకు వచ్చిందంట.
అమ్మా, అది పీడకల కాదమ్మా, ముప్పై ఏళ్లుగా ఎదురు చూస్తున్న బంగారు కల.
<laughs> ఊరుకోండి, మీరు నన్నెక్కడ వంట చేయనిచ్చారు? లక్ష్మి పుట్టినప్పటి నుంచి నా ముద్దుల కూతురికి నా చేత్తో వండి పెడితేనే తృప్తి అని వండి పెట్టారు.
ఆ వంకతో వంట చేయటమే మానేసిందమ్మా, దీనికి కూడా నేనే వండి పెడుతున్నాను.
ఆ సర్లేండి, ఇవాళ శుక్రవారం కదా, నేను గుడికి వెళ్ళొస్తాను.
అమ్మా, ఏ దేవుణ్ణి హింసిస్తున్నావు?
కనకదుర్గమ్మ గుడికి వెళ్ళొస్తాను.
ఆ దేవతను దేవుడే కాపాడాలి.
ఆ మిమ్మల్ని కూడా.
పోయిరా నాన్న, నాకు టైం అంటే ప్రాణం కాబట్టి నువ్వు టైంకి లెగవాల్సిందే, that's all.
అబ్బా నాన్న, మళ్ళీ మొదలెట్టారా సుప్రభాతం? నాకు లేట్ అవుతుంది, నేను రెడీ అవ్వాలి.
ఆటం బాంబును కనిపెట్టారు కానీ షుగర్కు మందు కనిపెట్టలేకపోయారు. బంగారం, నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి.
ఒక్క నిమిషం కూడా మాట్లాడను. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఎప్పుడు చూడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేదు అనకు. నీ ఫ్రెండ్స్ అందరూ పెళ్లిళ్ళు చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా కనేశారు.
మా ఫ్రెండ్స్ పిల్లల్ని కంటున్నారు, పక్కింటోళ్ళు పచ్చళ్ళు పెడుతున్నారు. ఈ డైలాగులు మానే ముందు.
ఏం చెప్పమంటావే, పెళ్లి చూపులకు వచ్చిన కుర్రాళ్ళందరూ నువ్వు జడ్జి అని తెలిసి పారిపోతున్నారు.
పోతే పోనీ, నా కూతుర్ని పెళ్లి చేసుకోవటం అంటే నీతి నిజాయితీతో కాపురం చేయటమే. ఆ క్వాలిటీస్ వాళ్ళలో లేవు, ఒక్క రాహుల్లో ఉన్నాయి.
రాహులా? ఎవరు నాన్న?
నీకు చెప్పాను కదమ్మా, ఎన్ఆర్ఐ కుర్రాడు.
కుర్రోడు చాలా బాగుంటాడమ్మా, నీకు తగ్గ జోడి.
నీ క్యారెక్టర్ నచ్చి నిన్ను ఇష్టపడుతున్నాడంటే అతడంత మంచివాడు నీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక్కసారి మాట్లాడమ్మా.
సరే నాన్న, మీరు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం రమ్మని చెప్పండి, జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను.
అమ్మా, జడ్జిమెంటు నాకు ఫేవర్గా అయ్యమ్మా.
జడ్జ్మెంట్ ఫేవర్గా కాదు, న్యాయంగా ఉంటుంది.
Thank you తల్లి, నా కూతురు అనిపించావు. అమ్మా, నీకు పెళ్లి చూపులు లాంటి ఫార్మాలిటీస్ అస్సలు ఇష్టం ఉండవని ఆ కుర్రాన్ని శివాలయంకి రమ్మని చెప్పానమ్మా. ఒక్కసారి అక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఫస్ట్ టైం కలుస్తున్నారు కదా, గుళ్ళో అయితే మంచి జరుగుతుందని.
ఓహో, ఇద్దరూ ముందే ప్లాన్ చేసి లాస్ట్గా నాకు చెప్తున్నారన్నమాట.
అంతా కాదమ్మా, కొంచెం ప్లాన్ చేశాం.
నా కోర్ట్ టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
సంతోషం తల్లి.
మరి ఈ జడ్జ్మెంట్ ఎలా ఉండబోతోంది?
రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం.
బాధితులకు న్యాయం జరిగేలా ఉంటుందా, లేక అన్యాయం చేసిన వైకుంఠం లాంటి క్రిమినల్స్ కి ఫేవర్ గా ఉంటుందా?
Continue.
Your honour,
Please remove your sunglasses. This is my court and my order. My order. My order. Continue.
నా క్లయింట్ వైకుంఠానికి కంటైనర్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. అంటే వాటిని అద్దెకిస్తుంటారు. సలీం అనే వ్యక్తికి అద్దెకిచ్చినటువంటి కంటైనర్లో కొంతమంది అమ్మాయిలు పట్టుబడ్డారు. అంత మాత్రానికి నా క్లయింటుని నేరస్తుడు అనడం భావ్యం కాదు.
Objection your honour. అసలు సలీం బేగ్ అనే వ్యక్తే లేడు. ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి వెళ్ళిన ఫేక్ ఎవిడెన్స్ అది.
Objection your honour.
Objection overruled.
Thank you your honour. పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంటు ఆల్రెడీ మీకు సబ్మిట్ చేశాం. దయచేసి ఆ ఫైల్ని పరిశీలించి మీ తీర్పు ఇవ్వండి. న్యాయాన్ని గెలిపించండి.
మేడం, నా పేరు శైలజ. నేను బీటెక్ చేశాను. ఉద్యోగం చేసి అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ ఒకరోజు ఆ వైకుంఠం బ్యాచ్ వాళ్ళు నాకు బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించాలని చూశారు మేడం.
నరకం చూపెట్టారు మేడం. చేతికి డ్రగ్స్ ఎక్కించారు మేడం. మేడం సిగరెట్తో కాల్చి ఆనందించేవాడు.
వాణ్ణి వదలకండి మేడం, వాణ్ణి ఉరి తీసేయండి.
సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి I P C three nought two section ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది. The court is adjourned.
ఆగో, డబ్బు చూపించాను, దమ్ము చూపించాను, అయినా లొంగలా. ఆడదానివి, ఏం చూసుకుని నీకు పొగరు?
అడవిలో వేటకెళ్ళినప్పుడు ఆడపులి ఎదురు పడితే ఆడపులే కదా అని లైట్ తీసుకో. పులి పులేరా. అయ్యో దేవుడు దేవుడు దేవుడు, నువ్వే కాపాడాలి దేవుడు దేవుడు దేవుడు. ఎక్కడా? అయ్యో.
హాయ్ అండి, this is Rahul. It's me Rahul.
Hi.
Can you sit somewhere and talk? Please come. కూర్చోండి.
నాన్నగారు మీ ఫోటో మరీ మరీ చూపించి చెప్పారండి.
కానీ నేను మాత్రం న్యూయార్క్ నుంచి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యి వచ్చాను.
నాలో ఏం చూసి అలా ఫిక్స్ అయ్యారు?
ఎప్పుడూ నలుగురు బాగుండాలనుకుంటారు, ఎన్ని కష్టాలు వచ్చినా న్యాయం వైపే నిలబడతారు. ఇది చాలు కదండి ఫిక్స్ అవటానికి.
నాకు మాత్రం భార్యాభర్తలిద్దరూ సమానం అండి. ఇది భార్య పని, ఇది భర్త పని అని అలా సపరేట్ చేయకూడదు. కలిసిమెలిసి ఉండిపోవాలనేదే నా ఆశ.
<laughs> ఫర్ your kind information, నాకు భార్యాభర్త అనే డిఫరెన్సియేషన్ లేదు. మీరు సంతోషంగా ఉంటానంటే నేను ఏదైనా చేయటానికి రెడీ. కావాలంటే మీకోసం వంట కూడా చేస్తాను. నాకు వంట కూడా చేయటం చాలా బాగొచ్చండి.
అవునా?
<laughs> సో నా కోసం ఏమైనా చేస్తారు కదా?
చేస్తాను, చెప్పండి.
అంటే మీకు నేను నచ్చినట్టే. ఎస్, చాలా బాగా నచ్చావు. ఎంత అంటే పైకి పంపించే అంత.
అన్ననే జైలుకి పంపిస్తావే?
అందుకే నిన్ను దేవుడి దగ్గరికి పంపిస్తున్నా.
నిన్ను ఏ న్యాయదేవత వచ్చి కాపాడుతుందో చూద్దాం.
ఫస్ట్ టైం నీ విషయంలో నా జడ్జ్మెంట్ తప్పైంది. తప్పు చేస్తున్నారా, మీకు మరణ శిక్ష తప్పదు.
అమ్మా లక్ష్మి, నేను అమ్మనురా, నా కోసం లేకమ్మా, లేకమ్మా.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా? నాన్నంటే బాగా ఇష్టం ఉన్నావు కదరా. ఒకసారి లేచి మాట్లాడు బంగారం, మాట్లాడు బంగారం.
జరిగిన దానికి చాలా బాధపడుతున్నాను. మేడం గారి క్రిమేషన్ ప్రభుత్వ లాంఛనాలతో జరపని గవర్నమెంట్ ఆర్డర్.
ఎవరికి కావాలండి అధికార లక్షణాలు? నాకు నా బిడ్డ కావాలి. తెచ్చిస్తారా? తెచ్చిస్తారా? నా చిట్టి తల్లి చివరి వరకు న్యాయం వైపే నిలబడింది. ఆ వైకుంఠం లాంటి దుర్మార్గులకు శిక్ష విధించింది. దాని బదులుగా నా కూతురికి ఇచ్చిన బహుమతి ఇది. ఇంకా దేనికి సార్ అధికార లక్షణాలు? మీ పై వాళ్ళకి చెప్పండి. నా కూతురులాగా న్యాయం వైపు నిలబడే వాళ్ళను చంపకుండా, చచ్చిందని అధికార లాంఛనాలు చేయకుండా, ఇలాంటి వాళ్ళు చావకుండా ఎలా కాపాడాలో అది నేర్చుకోమని చెప్పండి మీ అధికారుల్ని. అది నేర్చుకోమని చెప్పండి. నా బిడ్డకి ఎవ్వరి సానుభూతి అక్కర్లేదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. నా కూతురు చచ్చిపోయినా దానిలో ఉన్న న్యాయదేవత చచ్చిపోదు. దుర్మార్గులకు శిక్ష పడేదాకా వదిలిపెట్టదు, వదిలిపెట్టదు, వదిలిపెట్టదు.
అమ్మా గుడ్ మార్నింగ్.
నాన్న, ఇవాళ కూడా మీరే పెట్టారా కాఫీ?
ఎస్,
అమ్మ ఏ దేవుణ్ణి టార్చర్ చేస్తుంది?
మహంకాళి అమ్మవారు.
అమ్మో! అయినా నాకు మీరు పెట్టిన కాఫీ అంటేనే ఇష్టం.
నాన్న, నేను నీకు చిన్న అప్లికేషన్ పెట్టాను, ఏమైంది?
సారీ నాన్న, నాకు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి పెళ్ళంటేనే ఇంట్రెస్ట్ పోయింది.
తల్లి, రెక్కలు దెబ్బతిన్న పక్షి కూడా గాల్లో ఎగరటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. After all we are human beings. జీవితంలో ఎప్పుడో ఎక్కడో బాధపడ్డ సంఘటన జరిగిందని చెప్పి అక్కడే ఆగిపోతామా? ఇది పీడకలు అనుకోమ్మా, మర్చిపోమ్మా.
ఏంటి పొద్దున్నే బాబు కూతురిద్దరు మీటింగ్ పెట్టారు, నాకు కూడా చెప్పొచ్చుగా. అమ్మవారికి నీ పేరుని అర్చన చేపించానమ్మా, బొట్టు పెట్టుకో.
అమ్మా
ఏమైందమ్మా అలా అర్చవేంటి?
అంటే వద్దమ్మా, నేను స్నానం చేయలేదు, బొట్టు పెట్టుకోకూడదు, నేను స్నానం చేసి వస్తాను.
ఏమైందండి పిల్లకి? ఒక బొట్టు పెట్టుకోదు, దేవుడికి దండం పెట్టుకోదు, మునుపట్లాగా లేదండి.
ఇదేరా మా అంకుల్ న్యూ హౌస్. ఎలా ఉంది?
అదేంట్రా నువ్వు చెప్పినట్టు అచ్చం గోస్ట్ సినిమాలో బూతు బంగ్లాలా ఉందిరా బాబు.
లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా. బ్రహ్మోత్సవం సినిమాలో మహేష్ బాబు ఏడు తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకుల్ ఇల్లు ఎత్తుకుంటూ వచ్చాను.
దొంగ కోళ్ళు పట్టేవాళ్ళ ఉన్నారు, ఎవర్రా మీరు?
అందుకే చెప్పేది ఆ దిక్కుమాలిన రంగు కళ్ళ జోడు తీయమని.
అది అంకుల్, కోళ్ళు కుక్కలు పట్టేవాళ్ళం కాదు.
ఆ మరెవరు?
నేను హేమంత్ని, నూజివీడు నూకరాజు గారి అబ్బాయిని.
అరే నువ్వు మా నూకరాజు కొడుకువా?
ఆ
మీరేం చెప్పాడా నువ్వు వస్తావని? ఏంటి దారిలో అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయారా?
లేదు మావయ్య.
అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా పాతింటికి వెళ్ళాం. ఆయ్.
ఆయ్.
ఏ నువ్వు లక్ష్మి కదా, చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునేవాళ్ళం
కదా, నిన్ను తుక్కు తుక్కుగా కొట్టేదాన్ని.
చిన్నప్పటి నుంచి ఎవరితో పడితే వాళ్ళతో తన్నులు తినడం అలవాటు అన్నమాట.
వీడెవడరా గొట్టంగాడు?
నా కోస్ట్ రైటర్, అంటే నా అసిస్టెంట్ రైటర్ అనమాట.
హాయ్.
ఓ,
నేను దయ్యం దీక్ష అని ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా.
అమ్మో, హారరా?
ఏ నీకు దయ్యాలంటే భయమా?
నాకెందుకు భయం, నేనే దయ్యాన్ని.
ఏమండి హారతి తీసుకోండి.
గోస్ట్ సినిమాలో హారర్ బిల్డప్ క్యారెక్టర్లో ఉంది. ఎవరివిడే?
ఏమే వీడు మన నూజివీడు నూకరాజు కొడుకు.
ఏరా బాగున్నావా?
బానే ఉన్నాను.
ఏమనుకోవద్దురా, మావాడికి పూజలు పిచ్చి. రండి లోపలికి.
మనకొచ్చింది కండిషన్డ్ బెయిల్, కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది.
అలాగే
అన్నా. నీకు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని తమ్ముళ్ళు మస్తు ఖుషిగా పార్టీ చేసుకుంటున్నారన్నా.
దానివల్ల ఆరు నెలలు నరకం అనుభవించాను.
అది నీకు నరకం చూపించిందనే కదన్నా దాన్ని నరకానికి పంపాము.
ఆ క్రెడిట్ అంతా నీదే కదా, ఎంజాయ్.
రాహుల్, ఏంటి ఏమైంది?
రే, ఒక పక్క కింద.
అది లక్ష్మి. అన్నా, నేను ఇప్పుడే లక్ష్మిని చూశాను.
ఏంటి ఎప్పుడో చచ్చింది, ఇప్పుడు నేను చంపడానికి వచ్చిందా?
అన్నా అమ్మ తోడన్నా, నన్ను నమ్మన్నా, నేను లక్ష్మిని చూశాను.
నోర్మయ్.
అది మనల్ని బండితో గుద్ది చంపబోయిందన్నా.
రే రే, దాన్ని నీ చేతులతో నీవే చంపావు అంటే అదే అబద్ధమా?
అన్నా నేను చెప్పేది నిజం, నా కళ్ళారా చూశాను, నన్ను నమ్మన్నా.
అరే రాహుల్, నేను చూస్తుంటే ఆ లక్ష్మి చచ్చిపోయినప్పటి నుంచి బాగా డిస్టర్బ్ గా ఉన్నావు. ముందు నువ్వు సెట్గా.